శ్రీ రమణ భాషణములు. భక్తుడు: మనస్సును తొలగించటం, మనోనాశనం చేయటం, వ్యవహారిక జ్ఞానాన్ని దాటడం ఎలా? మహర్షి: సహజంగానే మనస్సు చంచలం. దాన్ని ఈ చాంచల్యం నుండి తప్పించడం మొదటి మెట్టు. దానికి శాంతి చేకూర్చు, విక్షేపాల నుండి తప్పించు, లోపలకు చూసేటట్లు దానికి శిక్షణ ఇవ్వు. దీనిని ఒక అలవాటుగా చెయ్యి. ఇది బయట ప్రపంచాన్ని పట్టించుకోకపోవడం వలన మరియు శాంతంగా ఉండడానికి కలిగే ఆటంకాలను నివారించడం వలన సాధ్యం. భక్తుడు: ఈ మనశ్చాంచల్యాన్ని మాన్చేదెలా? మహర్షి: మనస్సును కలతపెట్టేవి బాహ్య సంపర్కం. తనకంటే వేరైన విషయాలతో పొత్తు వలన మనస్సు చంచలమవుతుంది. వైరాగ్యం మొదటి మెట్టు, తర్వాత అంతర్దృష్టి, ఆ తర్వాత ధ్యానము క్రమంగా అలవాటవుతుంది. వాటి లక్షణాలు మనస్సు ఇంద్రియముల నిగ్రహము, వీని ద్వారా సమాధి కలుగుతుంది. భక్తుడు: వానిని అభ్యసించేదెలా? మహర్షి: విచారణ వల్ల అశాశ్వతమైన వాటి మీద ఆసక్తి వదలడం వల్ల వైరాగ్యం కలుగుతుంది. ఒకవేళ విచారం వల్ల సాధకుడికి వైరాగ్యం కలగకపోతే అతడు భక్తిని పెంచుకోవాలి. ఈ భక్తి ఒక ఆదర్శమునకై ఉండాలి. ఆ ఆదర్శం భగవంతుడు, గురువు, మానవజాతి, నైతిక నియమాలలో లేదా ఒక సౌందర్య భావం పట్లైనా ఉండవచ్చు. వీటిలో ఏదో ఒకటి ఆ వ్యక్తిని ముంచెత్తినప్పుడు ఇతర ఆసక్తులు సన్నగిల్లుతాయి. అంటే వైరాగ్యం పెరుగుతుంది. ఆదర్శం యందు ప్రీతి పెరిగి చివరకు వేరే వాటికి తావియ్యదు. ఆ విధంగా ఏకాగ్రత తెలియకుండానే పెరుగుతుంది. విచారము, భక్తి ఈ రెండూ లేకపోతే సహజమైన శాంతిదాయకమైన ప్రాణాయామంను ప్రయత్నించవచ్చు. దీన్ని యోగ మార్గం అంటారు. ప్రాణానికి ముప్పు కలిగినప్పుడు ఆసక్తి అంతా ఆ ప్రాణరక్షణలోనే కేంద్రీకృతమవుతుంది. శ్వాస బిగపట్టినప్పుడు మనస్సు తనకు నచ్చిన బాహ్య వస్తువుల వైపు పరిగెత్తలేదు. ఈ విధంగా శ్వాస నిలిచి ఉన్నంత వరకు మనస్సుకు శాంతి, ధ్యాస అంతా శ్వాస దాని నియమంపైనే ఉంటుంది. మిగిలిన ఆసక్తులు పోతాయి. భక్తి విచార పద్ధతులు కుదరక పరిస్థితుల వలన లేదా వయస్సు వలన మూడవ పద్ధతి అయిన యోగ మార్గం కూడా కుదరకపోతే ఆ వ్యక్తి కర్మ మార్గం అవలంబింపవచ్చు. ఆ వ్యక్తిలోని ఉదార స్వభావం వ్యక్తమవుట ఆరంభిస్తుంది. దాని వలన వానికి దేనితోనూ సంబంధం లేకుండానే ఆనందం కలుగుతుంది. వానిలోని అహంకారం సన్నగిల్లి మంచితనము, సాధుత్వము పెరిగి అవకాశం కలుగుతుంది. అప్పుడు అతనికి పైన చెప్పిన మూడు మార్గాల్లో ఏదో ఒకటి అనుసరించేందుకు అవకాశం కలుగుతుంది. ఈ ఒక్క పద్ధతితో వాని స్ఫురణ కూడా కలగవచ్చు.